ఎండలు బాబోయ్ ఎండలు! గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కూడా భానుడి ప్రకోపానికి ఎండలు ఎక్కువయ్యాయి. దీని మీద మా GUDUR ROCKS news channel special story. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో ఎండలు మండిపోతున్నాయి. ప్రజలు బయట తిరగాలంటే భయపడుతున్నారు. 45 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రజలు బయటికి రావాలంటే బెంబేలెత్తిపోతున్నారు. భానుడి ప్రకోపానికి భయపడుతున్నారు. రోజువారీ కూలీలు, చిరు వ్యాపారులు, వృద్ధులు వడదెబ్బకి గురవుతున్నారు. ఎండలు ఎక్కువ అవడంతో బయట తిరగాలంటే కూడా భయపడే పరిస్థితి. ఉదయం 11 గంటలకు దాటిందంటే ఎండ తీవ్రత ఎక్కువ అవుతోంది. చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు బయటికి రావాలంటేనే ఎండకి భయపడాల్సిన పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి వడదెబ్బ తగలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే సూచనలు జారీ చేశారు. ఎండ తీవ్రత తట్టుకోలేక ప్రజలు ఎక్కువగా మజ్జిగ, శీతల పానీయాలు, కొబ్బరి నీళ్లు ఎక్కువగా తాగుతున్నారు. ప్రజలు కూడా ఎండ తీవ్రతకు అప్రమత్తంగా ఉండాలని, బయట ఎక్కువ తిరగకుండా చల్లటి ప్రాంతంలో చెట్టు నీటలో ఉండాలని, చల్లటి పానీయాలు తాగాలని, వడదెబ్బ తగిలితే వెంటనే వైద్యశాలకు వెళ్లాలని, ఎండ తీవ్రతకు జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా వహించాలని వైద్యులు కూడా తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Mannur Mallikarjuna, Shri Vivekananda coaching centre convener, Gudur వాస్తవ్యుని. ఈరోజు మేము ముందుకు రావడానికి గల కారణము మనకందరికీ తెలుసు. ప్రకృతిలో అనేక రకాల మార్పులు వస్తూ ఉన్నాయి సంవత్సరం సంవత్సరంకి. ముఖ్యంగా ఈ సంవత్సరం చూసుకుంటే ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. మనం అందరం కూడా చూస్తున్నాం. ఏప్రిల్ మొదటి వారంలోనే మే ఎలా ఉంటుందో ఊహించుకుంటుంటేనే చాలా భయంగా ఉంది. ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కడైనా సరే బిల్డింగ్లు పెరుగుతున్నాయి కానీ చెట్లు పెరగడం లేదు. ప్రభుత్వం కూడా కొన్ని చోట్ల చలివేంద్రం ఏర్పాటు చేసింది. అవగాహన కార్యక్రమాలు ఎక్కడికక్కడ నిర్వహించి ఎండ తీవ్రత దృష్ట్యా ముఖ్యంగా ముసలి వాళ్ళు ఏదైతే ఉన్నారో ఏజ్డ్ పర్సన్స్ బయటకు రాకుండా ఇంట్లోనే ఉండాలని చెప్పేసి ఈ ఎండ దృష్ట్యా తగు జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి కూడా గూడూరు పరిసర ప్రాంత వాళ్ళకి తెలియజేస్తూ ఇటువంటి అవగాహన కలిగించేటువంటి వార్తల్ని తెలియజేస్తున్నటువంటి మొన్ననే లేటెస్ట్గా స్టార్ట్ చేశారు GUDUR ROCKS news, GR news వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ.
అందరూ నమస్కారం. నా పేరు నయీము, గూడూరు.
ఈ గూడూరు నియోజకవర్గంలో ఎండలు ఎలా ఉన్నాయని చెప్తే చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ ఎండల వల్ల చాలా మంది తట్టుకోలేక గవర్నమెంట్ హాస్పిటల్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అది కాకుండా ఈ ఎండల వల్ల పెద్దోళ్ళు అంటే మినిమం 45 నుంచి 70-80 సంవత్సరాలు ఉన్న ముసలోళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా ఏదైనా ప్రభుత్వం కానీ లేదంటే జనాలు ఎవరైతే ఆర్థికంగా ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ ఎండల వల్ల ఇదేంటంటే మైకా ప్రాంతం ఇది. ఈ మైకా ప్రాంతంలో హెవీగా అంటే భూమి ఎలా ఉంటది అంటే మునిపోతూ ఉంటది, అంత హెవీగా ఉంటది. మన రాష్ట్రంలోనే అతి పెద్దగా హెవీగా ఉండే ఊరు ఏదైనా ఉందంటే అది మన గూడూరు ఒకటే. ఎందువల్ల అంటే ఇది మైక పండిన భూమి కాబట్టి అంత హెవీగా ఉంటది, అంత ఎండలు ఎక్కువగా ఉంటది. దయచేసి ప్రభుత్వం కూడా దీన్ని మొన్నే మన శాసనసభ్యులు సునీల్ గారు కూడా చలివేంద్రాలు ఓపెన్ చేశారు. దాన్ని ఇంకా ముందుకు తీసుకుని పోయేసి ఇంకా చాలా చలివేంద్రాలు ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ.
ఈసారి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. వృద్ధులు అదేవిధంగా అనారోగ్యంతో ఉన్నటువంటి వారందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎండల్లో తిరగొద్దు, అత్యవసరం అయితే తప్ప బయట రావద్దని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వము వీటిపైన పూర్తిగా అవగాహన కల్పించాలి. ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఎండాకాలంలో ఇంట్లో ఉండి పని చేసుకునేదానికి పని కూడా కల్పించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ త్రివిక్రమ్, చిన్నపిల్లల వైద్య నిపుణులు, కేవీ హాస్పిటల్, గూడూరు. ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది. ఎండాకాలంలో మెయిన్ ఎండల వల్ల డీహైడ్రేషన్, వడదెబ్బ ఇవన్నీ మనం వింటూనే ఉంటాం. ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సింది చిన్నపిల్లలు, వృద్ధులు, పొలాలకు వ్యవసాయానికి వెళ్ళే రైతులు, వీళ్ళు డీహైడ్రేట్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎక్కువ ఎండ ఏ టైంలో ఉంటుంది మనకి? 11 గంటల నుంచి సాయంత్రం 4 వరకే ఆ టైంలో ఎక్కువ ఎండ ఉంటుంది. ఆ టైంలో ఎక్కువ బయట తిరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువ డీహైడ్రేషన్ గురయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకి తరచూ ద్రవ పదార్థాలు ఏదో ఒక ఫామ్లో ఇవ్వాలన్నమాట. నీళ్లు, కొబ్బరి నీళ్ళు, ఓఆర్ఎస్, మజ్జిగ లాంటివి తరచూ తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మనం చూస్తే దీన్ని ఓఆర్ఎస్ అంటారు. అంటే WHO certify చేసిన ఓఆర్ఎస్ మనం వాడుకోవాలి. ఇది చిన్నపిల్లలకు వాడే ఓఆర్ఎస్. ఒక ప్యాకెట్ని పావు లీటర్లు కలిపి తాగొచ్చు. ఇది పెద్దవాళ్ళకు వాడేది 1 లీటర్లు కలిపి తాగాలి డీహైడ్రేషన్ అయినప్పుడు. అలాగే ముఖ్యంగా ఎక్కువ ఎండకు తిరిగి కొన్నిసార్లు జ్వరం బారిన పడి ఎక్కువ టెంపరేచర్ అయిపోయింది, కొన్నిసార్లు వడదెబ్బ లాంటిది మనం డౌట్తో ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకురావాలను. ఇంకొకటి ఈ సమ్మర్లో ఇంకొకటి మనం డయేరియాస్ అంటారు. ఎక్కువ బయట ఫుడ్ కానీ ఇవన్నీ వెళ్ళినప్పుడు తరచూ విరోచనాలు, వాంతులు వీటికి గురయ్యే ప్రమాదం ఉంటుంది. సో బయట ఫుడ్ తగ్గిస్తూ ఇంటి పట్టునే ఉండి ఎక్కువ ఎండకు ఎక్స్పోజ్ కాకుండా హైడ్రేషన్ మెయింటైన్ చేసుకుంటూ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వయసు అయిపోయిన వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.